అండి అందరికీ welcome to my channel SriDhana vlogs. మేమైతే Tadinada వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే కార్తీక మాసం కదా. సో కార్తీక మాసం అంటే పుణ్యమాసం కదా. ముఖ్యంగా మొదటి సోమవారం ఈరోజు శివభక్తులందరికీ అలాగే భక్తులకి అత్యంత పవిత్రమైన రోజు. మేమైతే మొదటి సోమవారమే ఒత్తులు శివాలయంలో వెలిగిస్తాము. మనకి కుదిరితే ఎప్పుడైనా వెలిగించవచ్చు, కానీ మాకైతే కార్తీక పౌర్ణమి నోములున్నాయి. సో మ్యాక్సిమం నేను మొదటి సోమవారమే వెలిగించేస్తాను. ఎందుకంటే చాలా పనులు ఉంటాయి కదా కార్తీక పౌర్ణమి రోజున. సో అలా అనమాట. ఇంకా తర్వాత నాకు వీలైతే కొన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళి మంచిగా దీపారాధన దీపదానం చేసుకుంటానన్నమాట. నాకైతే చిన్నప్పటి నుండి కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. అందరికీ ఇష్టమే కదా కార్తీక మాసం అంటే. ఆ శివయ్య అంటే నాకు చాలా నమ్మకం, చాలా నమ్మకం ఉంచుతాను ఆ పరమాత్మ మీద. నాకు తెలిసిన దగ్గర నుండి కార్తీక మాసాన్ని స్కిప్ చేయలేదు. మా అమ్మ వాళ్ళకైతే కార్తీక నోములు లేవు, కానీ మా అత్త వాళ్ళకైతే కార్తీక నోములు ఉన్నాయి. నేనైతే శివాలయానికి ప్రయాణమయ్యాను. ఎక్కడ అనుకుంటున్నారా? ఇదైతే మా విలేజ్ పక్కనేనండి, Tadinada అనే గ్రామము. సో శివాలయంలో ఇక్కడ వెలిగిస్తాను. ఫస్ట్ కార్తీక మాసం అంటే మ్యాక్సిమం అందరం కూడా తెల్లవారుజామునే లేచి స్నానాలు చేస్తాం. ఈరోజు సోమవారం కాబట్టి ఇంకొంచెం ముందుగా లేచి ఇంట్లో పూజ చేసుకుని ఇంకా అలా అయితే శివాలయానికైతే శివయ్యని దర్శనం చేసుకుని దీపాలు పెట్టడానికైతే వెళ్ళిపోయామన్నమాట. ఈ కార్తీక సోమవారం దీపం వెలిగించడం, ఉపవాసం ఉండడం, శివనామస్మరణ చేయడం, అలాగే విష్ణునామస్మరణ చేయడం, హరినామస్మరణ చేయడం, అలాగే దీపదానం చేయడం వలన మన జీవితానికి వెలుగునిస్తాయి. ఎందుకంటే మనందరికీ తెలుసు కదా, కార్తీక మాసం అంటే పాపక్రమ మాసం, ఒక మార్పు కోసం జీవితం, ఆత్మ పరిశుద్ధి మాసం అన్నమాట. కార్తీక మాసం విశిష్టత ఏమిటంటే స్కంద పురాణం ప్రకారం కార్తీకే మాసియే పుణ్యం కృతే నాస్తి దినేష్వపి. కార్తీక మాసంలో ఒక్కరోజైనా దీపం వెలిగించడం వలన మనకు వేల కోట్ల పుణ్యఫలం వస్తుంది. ప్రతి సోమవారం శివుని పూజ చేయడం వలన మనసుకి శాంతి కలుగుతుంది. అలాగే మొదటి సోమవారం ప్రత్యేకత ఏమిటంటే ఇది కార్తీక మాసానికి ఆరంభం, అలాగే మన జీవిత మార్పుకు కూడా ఆరంభం అన్నమాట. రోజు చాలామంది తెల్లవారుజామునే స్నానం చేసి పూజ చేసుకుని దీపం వెలిగించి ఓం నమః శివాయ అని 108 సార్లు జపిస్తే మన పాపాలు చెరిగిపోతాయి, మన హృదయం పవిత్రమవుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో చాలామంది దీపదానం చేస్తారు. ఈ దీపదానం గురించి పురాణాలు చెబుతున్నాయి. దీపదానం సమాదానం నభవిత్పులోకత్రయే. ఈ శ్లోకం ఏం చెప్తుందంటే దీపదానానికి సమానమైన దానం ఈ లోకంలోనే లేదట. దీపం అంటే కేవలం నూనె మరియు ఒత్తు కాదు, అది మన ఆత్మలో వెలిగే జ్ఞానం, భక్తి. ఒక దీపం వెలిగిస్తే అది మన పాపాలని తొలగిస్తుంది, మన జీవితంలో దారిని చూపిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఉదయం సాయంత్రం తులసి అమ్మ దగ్గర దీపం వెలిగిస్తాం. అలా వెలిగించడం వలన మన కర్మలను మనమే శుభ్రం చేసుకుంటామన్నమాట. ఒకరోజు పార్వతీదేవి అంటుందట పరమాత్మునితో, ప్రభు, పాపం చేసిన వాళ్ళు కూడా నీ ఆలయంలో దీపం వెలిగిస్తే వారికి పుణ్యం లభిస్తుందా అని.
అప్పుడు పరమాత్ముడు చిరునవ్వుతో, అవును పార్వతి, పాపం చేసిన వాడైనా భక్తితో ఒక దీపం వెలిగిస్తే నేను అతని హృదయంలో వెలుగు నింపుతాను. నా ఆలయం వెలుగుతో నిండాలి, ఎవరి మనసులో చీకటి ఉండకూడదు అని అంటాడట పరమాత్ముడు. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, శివుని క్షమాపణ శక్తి ఎలా ఉంటుంది అంటే, మన భక్తి నిజాయితీగా ఉంటే పాపం కూడా పవిత్రతతో లీనమవుతుంది అని దీని అర్థం. దీపం అంటే కేవలం వెలుగు కాదు, అది మన జీవితానికి ఒక ప్రతీక. దీపంలో ఉన్న నూనె మన ఆత్మకి శక్తి, వత్తి మన సంకల్పం, వెలుగు మన భక్తి. నూనె తగ్గినా వత్తి చిన్నదైనా దీపం వెలుగే ఆగిపోతుంది. అలాగే మన జీవితం కూడా మన చుట్టూ చీకట్లు ఎక్కువగా ఉన్నప్పుడు మన వెలుగు మరింత ప్రకాశిస్తుంది. అంటే కష్టాల మధ్య కూడా మన భక్తి నిలబడాలి. శివుడు ఆలయంలో ఉన్న విగ్రహం మాత్రమే కాదు, మనలోని సహనం, మనలోని క్షమి, మనలోని ప్రేమ, ఇవన్నీ శివస్వరూపాలే. జీవితంలో తప్పులు చేసినా చేయని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. చేసినవాడు పదే పదే చేస్తూ ఉంటే క్షమాగుణం దొరకదు. మనసు పవిత్రంగా మారితే దేవుడు క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన శంకరుడు కదా. అందరూ నిన్ను వదిలేసినా ఆయన నిన్ను వదలడు కదా. అలాగే ప్రతి దీపం ఒక కొత్త ఆశ, ప్రతి ఓం నమ శివాయ ఒక కొత్త ఆరంభం. నీ జీవితం ఎన్ని చీకట్లు చూసినా ఒక్క దీపం వెలిగించు, శివుడిని స్మరించు. ఆ వెలుగులో నీ భవిష్యత్తు ప్రకాశిస్తుంది. దీపం వెలిగించేది చేతితో కాదు, మనసుతో. భక్తి ఉన్న చోట భయం ఉండదు. ఈరోజు మొదటి సోమవారం కాబట్టి ఈ దీపం మనలోని చీకటిని తొలగించి మన భవిష్యత్తు మార్గాన్ని చూపాలి. హరహర మహాదేవ దీపం వెలిగించు, మనసు వెలిగించు, జీవితం వెలిగించు. ఓం నమ శివాయ. కార్తీక మాసం ఎంత విశిష్టమైనదో, అలాగే సోమవారాలు ప్రత్యేకమైన తిథులు వస్తాయి కదా, ప్రత్యేకమైన తిథులు, వారాలు, అవి ఎంత మంచివో. అసలు కార్తీక మాసమే చాలా అంటే చాలా విశిష్టమైనది. అది ఇది ఈరోజు ఆ రోజు అనేదే ఉండదు. సో అలా ఉంటుందన్నమాట కార్తీక మాసం ప్రత్యేకత, అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఈరోజు అయితే మంచిగా సోమవారం మొదటి వారం అని చెప్పేసి మేమైతే శివాలయంలో మంచిగా అయితే 365 ఒత్తులు వెలిగించేసి అక్కడ చండీశ్వరుడితో కూడా చెప్పి వచ్చామన్నమాట, నీ ప్రసాదం తీసుకువెళ్తున్నాం స్వామి అని. ఎందుకంటే శివాలయంలో ప్రసాదం తీసుకువెళ్ళకూడదు అని చెప్పేసి అంటారు కదా, కానీ మనం తీసుకువెళ్ళొచ్చు, అది అపోహ మాత్రమే. అక్కడ చండీశ్వరుడు ఉంటాడు, ఆయనకి చెప్పి అక్కడ 3 టైమ్స్ చప్పట్లు కొట్టి ఆయనకి చూపించి నీ ప్రసాదం తీసుకెళ్తున్నాము అని చెప్పేసి చెప్పాలంట. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe to my channel SriDhana Vlogs. Thank you.